M NEWS కి స్వాగతం. మండపేట అపోస్తలిక్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో సైన్స్ డే సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన పలు ప్రాజెక్టులు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ముందుగా అపోస్తలిక్ విద్యాసంస్థ చైర్మన్ అంగర ప్రసాద్ పాల్, డైరెక్టర్లు సూర్యప్రకాష్, ప్రభుతేజ, ప్రిన్సిపాల్ దమయంతి ఉపాధ్యాయులతో కలిసి సైన్స్ డేను ప్రారంభించారు. సైన్స్ డే సందర్భంగా విద్యార్థులు పలు రకాల శాస్త్ర, సాంకేతిక, వైద్య, పర్యావరణం వంటి పలు ప్రాజెక్టులు తయారు చేసి వాటిని ప్రదర్శించారు. స్కూల్ చైర్మన్ అంగర ప్రసాద్ పాల్, డైరెక్టర్లు సూర్యప్రకాష్, ప్రభుతేజ విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులకు సంబంధించిన ముఖ్య ఉద్దేశాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులు తాము చేసిన ప్రాజెక్టుల గురించి చక్కగా వారికి వివరించడంతో వారి ప్రతిభను అభినందించారు.
అపోస్తలిక్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి సైన్స్ ప్రాజెక్ట్స్ చూడడానికి వచ్చానండి. నెక్స్ట్ ఇక్కడ జరిగిన ప్రాజెక్ట్స్ గురించి చెప్పాలి అంటే చాలా బాగున్నాయండి. ఒకటి మించి ఒకటి ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లల్ని చిన్ననాటి నుంచి ఇలాంటి ప్రాజెక్ట్స్కి బాగా ప్రోత్సహించి వాళ్ళ చేత చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయించారు. టీచర్స్ ఎఫర్ట్స్ అందరికీ కూడా చాలా thank you so much అండి. చాలా బాగా టీచర్స్ ప్రోత్సహిస్తున్నారు పిల్లల్ని. నాకు బాగా నచ్చిన ప్రాజెక్ట్ ఏంటి అంటే అగ్రికల్చర్ ప్రాజెక్ట్ చేశారండి. అది నాకు చాలా బాగా నచ్చింది. రైతులు చాలా కష్టపడి తయారు చేసిన దాన్ని మనం చాలా వేస్ట్ చేసేస్తూ ఉంటాము కొన్ని సందర్భాల్లో. దాని గురించి నాకు చాలా బాగా నచ్చింది అది. ఇంకా పొల్యూషన్ గురించి కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. మనకి 7 వింతల్లో ఒక వింతైన తాజ్ మహల్ పొల్యూషన్ వల్ల ఎలా పాడైపోతుంది అనేది చాలా బాగా చూపించారు పిల్లలు. అది కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా వేస్ట్ వాటర్ని ఎలా మంచిగా చేసుకోవాలనేది కూడా చెప్పారు. అది కూడా చాలా బాగుంది. ఒకటానికి అదండి చాలా బాగుంది. స్మార్ట్ సిటీ విలేజ్ అనేది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. స్మార్ట్ సిటీ ఇప్పుడు అనుకుంటున్నాం కానీ పొల్యూషన్ ఎక్కువైపోయి ప్రతి ఒక్కరు అనారోగ్యాల పాలయ్యి ఇలా జరుగుతోంది. ఒకప్పుడు విలేజ్ ఉండేది, ఆ టైంలో చాలా హెల్తీగా ఉండేవారు, వ్యవసాయం చేసుకునేవారు, చాలా బాగుండేది. చాలా బాగుందండి. ఒకటి మించి ఒకటి ఉన్నాయి అన్నీ కూడా. ముఖ్యంగా మా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే ఒకప్పుడు ఇలాంటివి మా చిన్నతనంలో మేము చూసి అవన్నీ కూడా నేను గుర్తు చేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. టీచర్స్ అందరికీ, ఫ్యాకల్టీ అందరికీ ముఖ్యంగా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలండి. పిల్లల్ని మీరు ఇంకా ఇలాగే మంచి మంచి పనులు, మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయించి మా పిల్లల్లో ఉన్న లోపల వాళ్ళకి చాలా టాలెంట్స్ ఉంటాయండి. కొంతమంది ఏంటంటే వాటిని బయటికి తీయరు. కానీ అపోస్తలిక్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏంటంటే పిల్లల్లో ఏ టాలెంట్ ఉందనేది గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేసి భవిష్యత్తులో వీళ్ళు చాలా మంచి భవిష్యత్తు వీళ్ళు ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే టీచర్స్ అంత ఎఫర్ట్స్ పెడుతున్నారు మా పిల్లల మీద.
Evening everyone. Sir, we are in Apostolic English Medium School 2025. Welcome to Science Fair. Today we conduct the Science Fair. So many students are involved in the science program. They invention the lot of the materials. బిడ్డకి, పిల్లలకి మంచి టాలెంట్ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది. వారికి తగ్గ అభిరుచికి తగ్గట్టే టీచర్స్ కూడా వాళ్ళకి తగిన ప్రాజెక్ట్స్ ఇవ్వడం జరిగింది. వారిలో ఉన్న నైపుణ్యతను ఇంకా బయలుపరచాలి, బయటికి తీసుకురావాలని ఆశపడుతున్నారు టీచర్స్. అలాగే మాతో సహకరించిన తల్లిదండ్రులకు కూడా మా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా Chairman sir, director sir ప్రోత్సాహంతో ఈ ప్రోగ్రామ్ ఎంత సక్సెస్ అవడానికి at the same time teachers, next principal madams, అలాగే తల్లిదండ్రులు కూడా అందరి ప్రోత్సాహం వల్ల ఈ ప్రోగ్రామ్ ఎంత విజయవంతమైంది. అలాగే మేము ఈ సందర్భంగా సివి రామన్ ఎఫెక్ట్ అంటే ఆయన ఒక ఇన్వెన్షన్స్, ఆయన ఒక ఫిజిక్స్ ఆయన ఒక ఇన్వెన్షన్ కనుగొన్నాడు. దాన్ని రోజు మనం సైన్స్ డే కింద సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఈ సైన్స్ లో రకరకాల బ్రాంచెస్ ఉన్నాయి. రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, ఎన్విరాన్మెంటల్ సైన్స్, పర్యావరణ శాస్త్రం, ఎకాలజీ అంటే భౌతిక రసాయన శాస్త్రాలే కాకుండా ఎనాటమీ అంటే మెడికల్ కి సంబంధించినవి కూడా దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా పొల్యూషన్ ఎక్కువ అవడం వల్ల తాజ్ మహల్ అనేది 7 వండర్స్ లో ఒక వండర్ ని ఎలాగా డిలీట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. దాని మేనేజ్మెంట్, గవర్నమెంట్ దాన్ని తొలగించాలని చూస్తారు. దాన్ని మనం ఎలాగా ప్రొటెక్ట్ చేయాలి అనేది పిల్లలు ఒక ప్రాజెక్ట్ చూపించారండి. అలాగే సోలార్ అనేది న్యాచురల్ సిస్టమ్, అంటే ప్రెసెంట్ కరెంట్ అనేది చాలా ఎక్కువైపోతుంది. సోలార్ ప్యానల్ యూజ్ చేయడం వల్ల కరెంట్ అనేది మనకి అందుబాటులో ఉంటది, తక్కువ ఖర్చుతో కరెంట్ బిల్లు కూడా తక్కువ వస్తుందని ఆలోచిస్తున్నారు. అదొక ప్రాజెక్ట్ చూపించారు పిల్లలు. అలాగే నెక్స్ట్ ఏంటంటే స్మార్ట్ సిటీ. పూర్వపు రోజుల్లో విలేజ్ అనేది ఎలా ఉండేది, ఇప్పుడు సిటీ పెరగడం వల్ల పొల్యూషన్ అనేది ఎలా పెరుగుతుంది, దానికి దీనికి అగ్రికల్చర్ ల్యాండ్ అనేది ఎలా ఫార్మర్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే డీకంపోజ్ అయిపోతుంది, పని చేయకుండా పోవడం వల్ల దాన్ని ఎలాగ యూజ్ చేస్తే మళ్ళీ రీసైకిల్ చేయగలము అనేసి అని యూజ్ చేస్తున్నారు. దానితో పాటు ఇంకా చాలా రకాల ప్రాజెక్టులు ఉన్నాయి. వాటర్ని ఎలా రీసైకిల్ చేయాలనేది, వాటర్ని ఎలా వాడుకోవాలనేది, మనం ఎలా ఉపయోగించుకోవాలనేది కూడా పిల్లలు బాగా చేశారండి. దాంతో పాటు సైన్స్ డే కాకుండా మ్యాథ్స్ డే అని, ఉమెన్స్ డే అని ఇలా రకరకాల ప్రోగ్రాంలు కూడా మా స్కూల్లో జరుపుతున్నామండి. ఇంకా ఏమైనా ఉంటే ఇంకా పిల్లలకి సలహాలు, ఇంకా కొత్త వాళ్ళకి ఇంకా మంచి నాలెడ్జ్ తగ్గట్టు మంచి మంచి ప్రోగ్రామ్స్ మా స్కూల్లో ప్రవేశపెడుతున్నామండి. ఇంత సహకరించిన ప్రతి ఒక్కరికి మా స్కూల్ తరఫున, మా స్కూల్ మేనేజ్మెంట్ తరఫున, అలాగే చైర్మన్ సార్, డైరెక్టర్ సార్ వీళ్ళందరి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.